Nandyal బైర్మల్ వీధి నవీన్ ఫోటో స్టూడియో సమీపంలో వీధిలో కారంపొడి బ్యాచ్ హల్చల్ సృష్టించారు. మహమ్మద్ రఫీ బష్రుల్ ఇంటికి చెందిన స్థలంలో మరియు వారి మూడు వాహనాలపై కారంపొడి చల్లి ఉండడంతో కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. రాత్రి ఒంటి గంట వరకు మేల్కొనే ఉన్నామని, తెల్లవారు చూస్తే ఇంట్లో మెట్లపై, ఇంట్లోకి మరియు తమకు సంబంధించిన మూడు వాహనాలపైన కారంపొడి చల్లి ఉండడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు.
కష్టమే కదా, ఎట్లా చేస్తే ఎట్లా? సరే సత్యక్క.
ఇంకో బండి లేదా మీకు?
పిల్లోడు షాప్కి పోయినాడు.
మీరేం పని చేస్తారన్నా?
నేను పంచర్ షాప్ ఆటోనగర్లో. ఇది మన హద్దు వరకు వేసిపోయినారు.
ఎప్పుడు పడాలా ఇది?
కళ్ళలో పడింటే ఇబ్బంది పడు.
ముందే.
అది
అందరికీ శుభోదయం. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని బైరమల్ స్ట్రీట్లో ఉన్న నవీన్ ఫోటో స్టూడియో ఉన్నాము. మేడం, మనం తీసుకుంటున్నాం న్యూస్.
ఎవరో వేస్తా ఉన్నారు ఈ రాత్రి. ఎవరు వేసినారో తెలియదు. ఇంట్లో వేసినారు, మెట్లలో కూడా వేసినారు.
బాగా.
హీరో.
బండి కూడా
ఆ?
ఏం లేదండి, తెల్లారిసరికి చూసేసరికి అంత కారం పొడి, ఇదల్లా కారం పొడి అయింది తెలుదు, ఇది కుంకుమ అని అంటున్నారు. కారం పొడే ఇదైతే. మా బండి అక్కడ ఉండింది, మా బండి మీద అయితే ఏం లేదు, వీళ్ళ బండి మీదనే ఉంది. తర్వాత అక్కడ మెట్ల మీద అంతా వేశారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంది.
భయమనే అంత అనుకుంటున్నాం, ఏం జరిగింది ఏం కథ అని. మేము పొద్దున్న చూస్తేనే ఫోటోలు తీసి పెట్టండి అని చెప్పాం.
ఉమ్.
ఏం జరుగుతుందా కదా?
ఇబ్బంది కదా ఇట్లా అంటే.
ఏమో ఇబ్బందే సార్, ఇలా ఉంటే ఎవరికైనా ఇబ్బందే కదా, భయం వేస్తూ ఉంది. అసలు ఏం జరిగింది కూడా తెలియట్లేదు.
పిల్లలు, చిన్న పిల్లలు తిరుగుతుంటారు, కళ్ళలో పడితే కారం పొడి ఇబ్బంది కదా.
కళ్ళులో అసలు ఇదేంది సార్ కారం పొడి చల్లుకోవడం ఏంది అసలు?
ఆ, ఇబ్బంది కదా.
ఉమ్.
చాలా విచిత్రంగా ఉంది సార్, ఎప్పుడు జరగలే ఇలాంటిది, ఇప్పుడే జరిగింది.
కంప్లైంట్ ఇచ్చారా ఏమన్నా?
ఏమని చెప్పాం సార్ వాళ్ళకైతే, మేము ఇంటి వాళ్ళకి చెప్పాము, ఫోటోలు తీసి అన్నీ తీసుకొని వీడియో తీసుకొని కంప్లైంట్ ఇచ్చేయండి అని చెప్పాం సార్.
ఇలా చిన్న పిల్లలు
నా- నాకు తెలియదు, నేను పొద్దున లేస్తా, బీపీ ఉంది నాకు, పొద్దున లేస్తా, పండుకుంటా నేను బెన్న.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు జరగలే అబ్బా, ఎంత పడింది చూసిరా లోపల రా.
ఉమ్.
మాకు రాత్రి ఒకటి ఇరవైకి ఒకటి ముప్పైకి శబ్దం వచ్చింది.
ఉమ్.
మా ఆడవాళ్ళు చూసి భయపడి మళ్ళా పనుకునేరు వాళ్ళు.
ఉమ్.
అది ఎవరు వేసినారో తెలియదు మనకు. మూడు నాలుగు బండ్ల మీద రెండు ఇళ్ళల్లో కారం పొడి వేసినారు. అదే మాకేం తెలియదు. ఏం యాక్షన్ తీసుకుంటే దీని మీద బాగుంటుంది.
నా పేరు జుమాన్ అన్న. మేము బయటిపేటలో పన్నెండు బై యాభై తొమ్మిది ఇంట్లో ఉంటాము. ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో రాత్రి మేము పనుకున్న సమయంలో అంతా మా ఇంటి మెట్లలో, మా ఇంటి లోపల కారం పొడి చల్లినారు. మళ్ళీ మా ఇక్కడ అందరు బండ్లు పెడతారు, మా బండ్ల మీదనే కారం పొడి చల్లినారు. ఎవరు చల్లినారో తెలియదు. మనము ఇక అందరు వచ్చినారు, వీడియోలో వీడియోలో పోతుంది, వైరల్ అయిపోయింది. ఎవరు చేస్తున్నారో తెలియదు మాకు కూడా, అంతే అండి.
అంటే మీకు ఏమైనా ఎవరికైనా అనుమానం ఉందా ఎవరిపైన?
అట్లేం లేదండి. ఇది మాకు మేము ఇక్కడ మేము ఒక నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. మా నాన్న, మా పెద్దనాన్న అందరు వాళ్ళు ఉన్నారు. ఇది ఫస్ట్ టైం జరగడం. ఇలా ఇప్పుడు ఎక్కడా జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. ఎవరు చేస్తారో మాకైతే తెలియదు. మాకైతే ఎవరి మీద అనుమానం లేదు. మేము ఎవరితో కొట్లాడము, మాకు ఏం లేదు.
ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.